Welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చే టాపిక్ చూడండి, మనం డ్రాగన్ ఫ్రూట్ ఏ విధంగా తీసుకోవాలో చూడండి. మొత్తం ఫుల్ వీడియో చూడండి. డ్రాగన్ ఫ్రూట్ కొంతమంది కోసుకుంటారండి. ఇది ఇది అలా కాదు, సింపుల్గా అయితే మన చేతితో అయితే తీసుకోవచ్చు. చేతితో ఏ విధంగా తీసుకొచ్చో చూడండి, సింపుల్గా తీసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఆ పొరలు అయితే రెండు మూడు పొరలు నాలుగు పొరలు ఉన్నాయండి. ఆయన తీసేసుకున్న తర్వాత సెంటర్లో నుంచి ఒకటే పెద్ద పొర లాగాలండి. ఆ పెద్ద పొర నుంచి చూడండి, సింపుల్గా కింద నుంచి లాగి బద్దలాగా మొత్తం సింపుల్గా వచ్చేద్దండి. సింపుల్గా లాగి వచ్చి అనమాట. పండు అంతా చూడండి గ్లోత్గా ఏ విధంగా వచ్చిందో పండు, కొయ్యకుండా చేయకుండా సూపర్గా వచ్చింది చూడండి. తొక్క మొత్తం లాగేసాను అనమాట. లాగేసిన తర్వాత సింపుల్గా వచ్చిందండి పండు మొత్తం. ఈ డ్యామేజ్ ఏం లేకుండా, చిన్నది కూడా పోకుండా. మన పండు ఇది క్వాలిటీ ప్లస్ రేట్ ఎక్కువ కాబట్టి నీట్గా పాడైపోకుండా తీసుకోవాలండి. ఇప్పుడు చూడండి, నాలుగు పలకలు కోసుకోవాలన్నమాట. మనం నాలుగు పలకలు కోసుకొని ఈ విధంగా చేసుకోవాలన్నమాట. మనం పండు అయితే డ్రాగన్ ఫ్రూట్ని అయితే ఈ విధంగా తీసుకోవాలండి. చూసారా డ్రాగన్ ఫ్రూట్ అయితే ఏ విధంగా తీసుకున్నామో. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు చూడండి. డ్రాగన్ ఫ్రూట్ తినడం వల్ల కూడా చాలా హెల్త్కి మంచిదండి. అందరూ మీరు కూడా తినండి, అప్పుడప్పుడన్నా తినండి. డ్రాగన్ ఫ్రూట్ వేస్ట్ ఖర్చులు కాకుండా ఇలాంటి పండు తింటూ ఉంటే ఆరోగ్యం కూడా ఉంటుందండి. చూసుకోండి, డ్రాగన్ ఫ్రూట్ అయితే ఈ విధంగా తీసుకోవాలి. కొంతమంది అయితే కోసేస్తారండి. కోసేసిన తర్వాత గుంజు మొత్తం సగం పోద్ది అనమాట. అలా కాకుండా ఇలా సింపుల్గా తీసుకుంటే సరిపోతుంది. పండు అయితే సూపర్ ఉందండి, సూపర్ అంటే సూపర్.